Praise Lord. ఈరోజు దేవుని వాగ్దానము తేదీ మార్చి 7, 2025. మత్తయి సువార్త 6వ అధ్యాయం 5వ వచనము. మరియు మీరు ప్రార్థన చేయనప్పుడు వేషధారుల వలె ఉండవద్దు. మనుషులకు కనబడవలెనని సమాజ మందిరములలోనూ వీధుల మూలలలోనూ నిలిచి ప్రార్థన చేయుట వారికి ఇష్టము. వారు తమ ఫలము పొంది ఉన్నారని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. ఆమేన్. వేషధారులు అంటే ఉదయం నుండి సాయంత్రం వరకు వారికి ఇష్టం వచ్చినట్టుగా నడుచుకొని రాత్రికి ప్రార్థనలో కూర్చొని ఈరోజు నేను చేసిన పాపాలన్నీ క్షమించు అని ప్రార్థన చేసేవాళ్ళు. మనుషుల దగ్గర ఘనత కోసం ఏ అబద్ధమైనా చెప్పేస్తారు. దేవుడు అంటే కొంచెం కూడా భయం ఉండదు. వారి భక్తి అంతా కూడా నటన, వారి జీవితమే నటన అని చెప్పచ్చు. వారు చర్చికి వెళ్తారు, అలాగే సినిమాలకు కూడా వెళ్తారు, ఇంకా ఎన్నో ప్రదేశాలకు వెళ్తారు. వారు వాక్యం వింటారు కానీ వాక్యానుసారంగా నడుచుకోరు. వారు చర్చిలో వినే నీతి వాక్యాన్ని ఇంటికి వచ్చేసరికి ఆ వాక్యానికి కనీసం విలువ కూడా ఇవ్వరు, మర్చిపోతారు. వారి జీవితంలో ఎక్కడ వేసిన గొంగడి అక్కడేలా ఉంటుంది. నీతిని వింటారు కానీ దాన్ని పాటించే పద్ధతే వాళ్ళలో ఉండదు. దేవుని ఉగ్రత గురించి తెలిసి తెలిసి కూడా పాపం చేస్తూనే ఉంటారు, అందులోనే జీవిస్తామంటారు. సున్నం కొట్టిన సమాధిలా వారి వేషధారణ ఉంటుంది. ఇలా చెప్పుకుంటూ పోతే ఇంకా చాలా చెప్పొచ్చు. ఇప్పుడు చెప్పబడిన గుణాలు మనలో ఎవరికి ఉన్నా వారు వేషధారులే అనుకోవచ్చు. కాబట్టి మనల్ని మనం పరీక్షించుకోవడం చాలా అవసరం. మనం యేసుక్రీస్తు రాకడకు దగ్గరగా ఉన్నాం కనుక ఆలస్యం చేయకుండా మనలో ఉన్న వేషధారణను చంపేసి యేసుక్రీస్తుకు ఇష్టకరంగా జీవించి రాకడలో ఎత్తబడదాం. ఆలోచించుకుందాం, మనల్ని మనమే పరీక్షించుకుందాం. రాకడ సమయం దగ్గరలో ఉంది కాబట్టి అది ఎప్పుడైనా జరగచ్చు కాబట్టి మనం సిద్ధపాటు కలిగి ఉందాం. వేషధారణ జీవితం నుండి మనం ఎలా విడుదల పొందగలం? దేవుని వాక్యం మాత్రమే వేషధారణ జీవితం నుండి విడుదల చేస్తుంది. దేవుని వాక్యం మనుషుల్లో భయాన్ని పుట్టిస్తుంది. అందుకే కీర్తనాకారుడు అంటున్నాడు 119వ అధ్యాయం 38వ వచనంలో, నీవిచ్చిన వాక్యము మనుషుల్లో భయమును పుట్టించుచున్నది, నీ సేవకుడికి దాన్ని స్థిరపరచుము అని దావీదు భక్తుడు ప్రార్థిస్తున్నాడు. దేవుని వాక్యం మనుషుల్లో భయాన్ని పుట్టిస్తుంది. భక్తి చేస్తున్నాం కానీ ఆ భక్తిలో భయం లోపించింది. భయం లేని భక్తి వ్యర్థం. మన దృష్టిలో భక్తి చేయడం అంటే ఏంటి అంటే ఆదివారం చర్చికి వెళ్ళడం, కానుకలు సమర్పించడం, బైబిల్ పట్టుకొని తిరగడం, మెడలో సిలువ వేసుకోవడం, వాళ్ళకు దేవుడి వాక్యాలు తగిలించుకోవడం, ఈ గృహాధిపతి ఏసే అని బోర్డులు పెట్టుకోవడం, ఇంకింతే మన భక్తి.
కానీ ఏదైనా తప్పు చేస్తున్నప్పుడు మనం పరిశుద్ధ దేవుని బిడ్డలం కదా అని కానీ, మెడలో సెరువు ఉంది అని తలంపు కానీ మనకు రానే రాదు. ఇంట్లో బూతులు మాట్లాడుతున్నప్పుడు, టీవీల్లో సినిమాలు చూస్తున్నప్పుడు, సీరియల్స్ చూస్తున్నప్పుడు, సినిమా పాటలు వింటున్నప్పుడు, పాడుతున్నప్పుడు అదే గదిలో దేవుని వాక్యం ఉందని, వాక్యమే దేవుడై ఉన్నాడని, మన పక్కనే ఉన్నాడని, అక్కడ వాక్యం వేలాడుతుందని తలంపు మన దరిదాపులకు రానే రాదు. కారణం, దేవుని గురించి భయమే లేదు. దేవుని గురించి భయం మనకి ఎట్లా కలుగుతుంది అంటే కేవలం అంటే కేవలం పరిశుద్ధ గ్రంథాన్ని ధ్యానించడం ద్వారానే. కీర్తనల గ్రంథం 119వ అధ్యాయం 38లో అందుకే దావీదు భక్తుడు అంటున్నాడు, నీవిచ్చిన వాక్యము మనుషుల్లో నీ భయమును పుట్టించుచున్నది అని. నాణెమునకు ఒకవైపు మాత్రమే ఇప్పుడు వరకు మనం చూస్తున్నాం. ఆ వైపున ఆయన దయామయుడు, కరుణామయుడు, ప్రేమామయుడు, గొర్రెపిల్లలా జీవిస్తున్నాడు, మనల్ని గొర్రెల్లా ఉండమంటాడు. ఆయనలో ఉన్నది మనకు తెలిసింది అంతవరకే. దేవుడంటే అంతే, చివరి క్షణంలో ప్రార్థించిన క్షమించేస్తాడు అనే చులకన భావం మనలో ఉండిపోయింది. అయితే నాణానికి రెండో వైపు తిప్పితే మాత్రం ఆయన మరొక రకంగా కనిపిస్తాడు మనకి. రోషం గలవాడుగా, దహించు అగ్నిలాగా, న్యాయాధిపతిగా, యూదాగోత్రపు సింహంలాగా కనిపిస్తాడు. ఈ కోణంలో ఆయన ఎదుర్కోవడం అనేది మన వల్ల కానే కాదు. ఆయన ఏంటో మనకు అర్థం కావాలంటే ఒకటే మార్గం, పరిశుద్ధ గ్రంథాన్ని ధ్యానించడమే. ఆయన యందు గల భయము మనకు క్రమశిక్షణ కలిగిన జీవితాన్ని ఇస్తుంది. ఆ జీవితం పరిశుద్ధతలోకి నడిపిస్తుంది. ఆ పరిశుద్ధత మనల్ని నిత్యరాజ్యానికి చేర్చుతుంది. అసలు ప్రవర్తన అంటే ఏంటి అంటే చూపులు, తలంపులు, మాటలు, క్రియలు అన్నిటి సమూహమే ప్రవర్తన. చూపుల్లో పరిశుద్ధతను కోల్పోతే తలంపులో పరిశుద్ధతను కోల్పోతాం. తలంపుల్లో పరిశుద్ధత కోల్పోతే మాటల్లోనూ క్రియల్లోనూ పరిశుద్ధతను కోల్పోతాం. దాని ద్వారా మన ప్రవర్తన మలినమై పాపానికి మరింత దగ్గరే దేవునికి దూరం అయిపోతాం. సామెతల గ్రంథం 19వ అధ్యాయం 16వ వచనం చూసినట్లయితే, తన ప్రవర్తన విషయమై అజాగ్రత్తగా ఉండువాడు చచ్చును అంటున్నాడు సొలొమోను మహారాజు క్లియర్గా. ప్రవర్తన విషయంలో అజాగ్రత్తగా అస్సలు ఉండనే ఉండకూడదట. శారీరకంగా బ్రతికి ఉన్న ఆత్మీయంగా చచ్చిన వారమే, సందేహం లేనే లేదు. దీనికి ప్రత్యక్ష సాక్షి రాజైన దావీదే. చూపుల్లో, తలంపుల్లో, క్రియల్లో పరిశుద్ధతను కోల్పోయి వ్యభిచారులు, నరహంతకుల జాబితాలో చేరిపోయాడు. దేవుని చేత నా హృదయానుసారుడు అని సాక్ష్యం పొందినవాడు ఈ దావీదు. తన ప్రవర్తన విషయంలో అజాగ్రత్తగా ఉండడం వల్ల ఎంతటి భయంకరమైన పరిస్థితి ఎదుర్కోవాల్సి వచ్చింది. పుట్టిన బిడ్డ చనిపోయాడు, పిల్లలు వ్యభిచారులు, హంతకులు అయ్యారు. కన్న కొడుకే దావీదును చంపడానికి కంకణం కట్టుకున్నాడు. కనీసం కాళ్ళకు చెప్పులు కూడా లేకుండా రాజైన దావీదు కొండలకు పారిపోవాల్సి వచ్చింది. కుక్క వంటి షిమీ సైతం ఓ దుర్మార్గుడా, నరహంతకుడా, చీపో అంటూ దూషిస్తూ శపిస్తూ ఉంటే మౌనంగా తలంచాల్సి వచ్చింది తప్ప మాట్లాడడానికి అవకాశమే లేదు.
ఎందుకంటే దేవునికి విరోధంగా అతను పాపం చేస్తున్నాడు. దేవుని పక్షంగా యుద్ధాలు చేయడానికి దావీదును ఏర్పాటు చేసుకున్నాడు దేవుడు. ఇప్పుడు ప్రజలు ఇక నీవు యుద్ధాలు చేయొద్దని ప్రమాణం చేయించారు. ఇట్లా ఎన్నెన్నో చూడొచ్చు. మరి మన సంగతి ఏంటి? 24 గంటలు ఫోన్లు, టీవీలు, లేకపోతే ఏదో ముచ్చట్లు మాట్లాడుకుంటూ ఉంటాం. చూపుల్లో పరిశుద్ధతను కోల్పోతాం. దాని హృదయ తలంపులు పాడు చేసుకొని పాపం చేయడానికి అవకాశం కోసం ఎదురు చూస్తూ ఉంటాం. అయితే ఒక విషయం, హృదయానుసారుడే తప్పించుకోలేకపోయాడు. ఇక మనకెట్లా సాధ్యం? మన ప్రవర్తన సరిచేయబడాలి అంటే అదొకటే మార్గం. వాక్యమై ఉన్న దేవుణ్ణి మన హృదయంలో ఉంచుకొని మన ప్రతి కదలికలోనూ ఆయన ముందు పెట్టుకోవాలి. కీర్తనల గ్రంథం 119వ అధ్యాయం 9వ వచనం చూసినట్లయితే, యవ్వనస్తులు దేని చేత తమ నడతను శుద్ధిపరచుకొందురు? నీ వాక్యమును బట్టి దాన్ని జాగ్రత్తగా చూచుకొనుట చేతనే కదా. అవును, యవ్వనుడైన యోసేపును పాపం పట్టుకోవాలని బంధించాలని ప్రయత్నం చేస్తుంటే దానికి చిక్కకుండా పారిపోతున్నాడు. ఇంటిలో పాపం ఉందని యోసేపు ఇంటి బయట ఉంటున్నాడు. అందుకే కదా బానిసగా బతకాల్సిన వాడు రాజుతో సమానుడయ్యాడు, దేశ ప్రధాని అయ్యాడు. మరి మన జీవితం ఎట్లా ఉంది? పాపాన్ని పట్టుకోవడానికి దాని వెంటబడి పరుగులు తీస్తున్నాం. దాని చేతిలో బందీగా మారిపోయామా? అందుకే కదా రాజులుగా బతకాల్సిన మనం ఇంకా సాతానుకు బానిసలుగానే జీవిస్తున్నాం. మన దుష్ట ప్రవర్తన మనకు బాధను తీసుకొస్తుంది. కీర్తనల గ్రంథం 107వ అధ్యాయం 17వ వచనంలో, బుద్ధిహీనులు తమ దుష్ట ప్రవర్తన చేత తమ దోషమును చేతను బాధ తెచ్చుకుందురు. ఇంకా సామెతల గ్రంథం 28వ అధ్యాయం 18వ వచనం మనం చూసినట్లయితే, మూర్ఖ ప్రవర్తన గలవాడు హఠాత్తుగా పడిపోవును అంటుంది లేఖనం. మన మూర్ఖ ప్రవర్తన మనకు నాశనాన్ని తీసుకొస్తుంది అన్నట్లుగా సొలొమోను మహారాజు అంటున్నాడు. ఇంకా అపొస్తలుడైన పౌలు గారు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయం 34వ వచనంలో, నీతి ప్రవర్తన గలవారే మేల్కొని పాపం చేయబాకండి అని చెప్తున్నాడు. ఇంకా మనం చూస్తే ఎన్నో వాక్యాలు మనకి కళ్ళెదుట కనిపిస్తూ ఉన్నాయి. మన యథార్థ ప్రవర్తన దేవుని ఇంటిలో మనకు ఆతిథ్యాన్ని ఇస్తుంది. యెహోవా నీ గుడారంలో అతిథిగా ఉండదగిన వాడెవడు? నీ పరిశుద్ధ పర్వతము మీద నివసింపదగిన వాడెవడు? యథార్థమైన ప్రవర్తన కలిగి నీతిని అనుసరించుచు హృదయపూర్వకంగా నిజం పలుకువాడే అంటాడు కీర్తనాకారుడు 15వ అధ్యాయం మొదటి 2 వచనాల్లో. మన ప్రవర్తన దేవునికి ఇష్టమైందైతే ఆయన మన శత్రువులను సహా మిత్రులంగా చేస్తాడు. మన ప్రవర్తన దేవుని అధికారానికి తలవంచేదిగా ఉంటే ఆయన మన త్రోవలను సరళం చేస్తాడని సామెతల గ్రంథం 3వ అధ్యాయం 6వ వచనంలో కూడా ఉంది. ఒక్కసారి ఆలోచిద్దాం, మన జీవితం ఎటువైపు సాగిపోతుందో. దేవుని పిల్లలంగా మన ప్రవర్తన మనల్ని తృణీకరింపజేసేదిగా ఉందా? మన ప్రవర్తన అనేకులకు మాదిరికరంగా ఉండాలి. ఈ వాగ్దానం మనం స్వతంత్రించుకొని రేపటి వాగ్దానం కోసం ఎదురు చూద్దాం.
ఆమేన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యం మనం వినికిడి యందు దీవించును గాక. ఆమేన్.